Hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఊరు వెళ్తున్నాం అమ్మ వాళ్ళ ఇంటికి. అయితే నేను మార్నింగ్ ఎర్లీగానే లేచిన పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత ఇంటికైతే వెళ్తున్నా. వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయినట్టుంది. పిల్లలు కూడా కొంచెం చికాకు చేస్తున్నారు, కొద్దిగా అటు ఇటు వెళ్ళొస్తే వాళ్ళు కూడా చేంజ్ అవుతారు కదా అని ఊరైతే వెళ్తున్నాము. మళ్ళీ వెంటనే వచ్చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ నివిని ఈ ఇయరే స్కూల్లో జాయిన్ చేసినాం కదా, మళ్ళీ నివిని పంపాలి కదా అని చెప్పేసి మళ్ళీ వద్దామని అయితే అనుకుంటున్నాము. చూడాలి మరి ఎలా ఉంటుందో, అక్కడ ఎన్ని రోజులు ఉంటాము అనేది అయితే క్లారిటీ లేదు. మేమైతే ఊరు వెళ్ళడానికి అయితే అన్నీ ప్యాక్ చేసుకున్నాము, రెడీగా ఉన్నాం అనమాట. జున్నుగాడు నివి బయటకు వెళ్ళిపోయింది, నేను కూడా వెళ్తానని ఏడుస్తున్నాడు అనమాట. అన్నీ ప్యాక్ చేసుకున్నాం. లాస్ట్లో వెళ్ళే ముందు అనమాట ఇది వెళ్తున్నాము. ఇక పిల్లల కోసం స్నాక్స్కి అయితే ఇలా గ్రేప్స్ తీసుకెళ్ళిన, మధ్యలో బిస్కెట్స్ అవి ఇవి తిన్నారు. ఇలా గ్రేప్ ఎప్పుడైనా స్నాక్స్ ఇలా ఏదైనా స్వీట్ బాక్స్ కానీ ఐస్ క్రీమ్ బాక్సెస్ కానీ మంచిగా ఉంటే వాటిని నేను ఇలా పక్కకు పెట్టుకొని ఉంచుతాను అనమాట. ఎప్పుడైనా పిల్లలతో బయటకు వెళ్ళినప్పుడు ఇలా వాటిలో స్నాక్స్ కానీ ఏమైనా తీసుకెళ్తాను అనమాట. ఇక అవి అయిపోయిన తర్వాత అక్కడే పడేస్తుంటాను. మళ్ళీ ఇంట్లో వాటిని తీసుకెళ్ళి వాటిని అటు ఇటు క్యారీ చేయడం ఎందుకని చెప్పేసి ఇలా చేస్తుంటాను అనమాట. మీరు కూడా ఎవరికైనా నచ్చితే ఇట్లా ఫాలో అవ్వండి. చూడండి పిల్లలు ఇక ఎక్కువసేపు చేయలేరు జర్నీ అయితే, కాసేపు వర్క్ అయితే ఓకే, కానీ ఇక టైం ఎక్కువ అవుతున్న కొద్దీ వాళ్ళు గోల చేస్తూ ఉంటారనమాట. మా హస్బెండ్కి వర్క్ ఉందని ఆయన రాలేదు. మా అత్తయ్య మామయ్య వస్తే వాళ్ళతో పాటు అయితే ఇంటికైతే వెళ్తున్నాము. దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. నల్గొండ నుంచి మిర్యాలగూడ, మిర్యాలగూడ దగ్గర విలేజ్ అనమాట. చాలా దగ్గరికి వచ్చేసినాం. ఇక ఈ రోజు కూడా బాగా ఎండ అనిపించింది. ఆ ఎండలో జర్నీ చేసి వచ్చేసరికి కొంచెం చిరాగ్గా ఇబ్బందిగా అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం కదా, కంప్లీట్ రెస్ట్ ఇంకా అనుకున్నా నేనైతే. ఫస్ట్ అయితే అమ్మని టీ పెట్టమన్నా, టీ అయితే పెట్టేసింది. ఇక్కడ అమ్మ వాళ్ళు ఏం చేసారంటే మొన్న సమ్మర్లో ఇట్లా షేడ్ నెట్ లాంటిది కట్టిర్రు. ఇంట్లోకి బాగా ఎండ వస్తుంది, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇట్లా నెట్ అయితే కట్టిర్రు. దాన్ని మరి ఎప్పుడు తీస్తారో, ప్రజెంట్ అయితే వర్షాకాలం కదా, ఇంకొన్ని రోజులు ఉంచుతారేమో. చూడండి పిల్లలు అయితే ఇక ఫ్రెష్ అయిపోయి ఇలా బయట ఆడుకుంటున్నారు, అమ్మ నాన్న ఆడిపిస్తున్నారు. రూమ్లో బాగా ఇబ్బంది అయింది పిల్లలతో, ఇద్దరు ఏడుస్తున్నారు, ఇద్దరు కొట్టుకుంటున్నారు బాగానే. నాకు చాలా ఇబ్బంది అనిపించింది. ఒక నాలుగు రోజులు ఉండెళ్దామని అయితే వచ్చిన నేను. ఇక్కడ కొద్దిసేపు అయితే బాగానే ఆడుకున్నారు. ఇంకా నివి కూడా అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటుంది. పక్కన బాబాయ్ వాళ్ళ ఇల్లులు కూడా ఉంటాయన్నమాట. అక్కడ ఇటు తిరుగుతూ బాగానే ఆడుకుంటుంది అనమాట. వీళ్ళు మా బాబాయ్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారు అనమాట. ఇక వీళ్ళు వస్తే నివికి ఫుల్ ఎంజాయ్ అనమాట. అందరు కలిసి బాగా ఆడుకుంటారు పిల్లలు. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చారంటే కథ ఇక నివి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది అనమాట. ఎప్పుడు వస్తారు మామూలు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారని. ఫైనల్గా వచ్చేసి ఇలానే బాబాయ్ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆడుకుంటున్నారు అనమాట బిల్డింగ్ బ్లాక్స్తో. చూడండి ఇక వీళ్ళు ఇలానే ఆడుకుంటూ ఉంటారు ఇక ఉన్నన్ని రోజులైతే. అంటే మా ఇంట్లోనే కాకుండా ఇలా బాబాయ్ వాళ్ళ ఇంటికి అటు ఇటు బయట తిప్పుతూ ఉంటాను నేను. నార్మల్గా అయితే ఆడుకుంటున్నారు. నివి కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ పక్కన పిల్లలు ఇలా రబ్బర్ పాము తెచ్చి అందరూ బాగా ఆడుకున్నారనమాట చాలాసేపు. ఇక్కడ విలేజ్ కదా, మంచిగా అందరూ కలిసి ఒక దగ్గరికి వచ్చి ఇట్లా సాయంత్రం టైంలో కలిసి మాట్లాడుకోవడం ఇలా ఆడుకుంటూ ఉంటారు పిల్లలందరూ కూడా. చిన్నప్పుడు మేము కూడా మంచిగా ఆడుకుంటుండే, మొత్తం బజార్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఆడుకుంటుండే పిల్లలము. చూడండి నైట్ వీళ్ళు పాముతో అయితే ఆడిపిస్తున్నారు పప్పిని.
ఆ పప్పి ఇప్పుడు దాన్ని రియల్ పాము అనుకుని దాంతో అటు ఇటు ఫైట్ చేస్తుంది అనమాట. మేమందరం ఆడనే ఉండి కాసేపు సరదాగా కూర్చున్నాం. మా నాన్న అయితే నైట్ జొన్న రొట్టెలు తింటాడనమాట. అమ్మ నాన్న కోసం జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. చాలా ఈజీనే. నేను నెక్స్ట్ టైం జొన్న రొట్టెలు మేము ఎట్లా చేస్తాం అనేది అయితే వీడియో పోస్ట్ చేస్తాను. జొన్న రొట్టెలు అయినా లేదంటే రాగి జావ అయినా ఏదైనా నైట్ అయితే అన్నం కంటే ఇట్లా వేరే రొట్టెలు అట్లాంటివి అయితే తీసుకుంటూ ఉంటాడనమాట. చూడండి రొట్టెలు అయితే అయిపోయింది. జొన్న రొట్టెలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారనమాట. చూస్తూ ఉండండి వీడియోస్. నేను నెక్స్ట్ టైం ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడెక్కడికి వెళ్ళినామో ఏమేమి చేసినామో కూడా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.